నమస్తే అన్న, అందరికీ నమస్కారం. చమురుకు రోజు రోజుకు డిమాండ్ తగ్గుతూ ఉండడంతో Gulf దేశాలు చమురుయేతర ఆదాయం కోసం అన్వేషిస్తూ ఉన్నాయి. అలాగే సౌదీ తాజాగా సంచలన నిర్ణయం తీసుకుంది. ముస్లిమేతర దౌత్యవేత్తల కోసం ప్రత్యేకంగా ఒక మద్యం షాపును ఏర్పాటు చేస్తూ ఉంది. దీనికి సంబంధించి సౌదీ అరేబియా సన్నాహాలు కూడా చేస్తూ ఉంది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కస్టమర్లు మొబైల్ యాప్ ద్వారా తమ పేర్లు రిజిస్టర్ చేసుకొని ఫారిన్ మినిస్ట్రీ నుంచి అనుమతి పొందాలి. నెలవారీ కోటాకు అనుగుణంగా మద్యం కొనుగోలు చేయవచ్చు. కొద్ది రోజుల్లోనే ఈ యొక్క షాపును సౌదీ అరేబియాలో తెరవనున్నారు. ఇస్లాంలో మద్యం సేవించడం నిషేధించబడింది. సౌదీ యువరాజు మహ్మద్ బిన్ సల్మాన్ నేతృత్వంలోని ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ఒక మైలురాయిగా నిలిచిపోనుంది. అలాగే పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో సౌదీ అరేబియా మద్యాన్ని నిషేధించింది. డెబ్బై రెండు సంవత్సరాల తర్వాత నిషేధాన్ని ఎత్తివేసి, అలాగే ముస్లిమేతర దౌత్యవేత్తలు ఎవరైతే ఉన్నారో విదేశీ దౌత్యవేత్తలు వారి కోసం మద్యం షాపును ఏర్పాటు చేస్తూ ఉంది. అలాగే రోజు రోజుకు చమురు తగ్గిపోతూ ఉండడం, అలాగే సౌదీ దేశానికి రావాలంటే ఎవరు రాకపోవడం, వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న చట్టాల ప్రకారం చాలా మంది ఒక ఒంటరితనం, అలాగే జైలులో ఉండే విధంగా ఫీల్ అవుతూ ఉండడంతో చాలా మంది విదేశీయులు సౌదీకి రావడానికి నిరాకరిస్తూ ఉన్న నేపథ్యంలో సౌదీ అరేబియా తన యొక్క చట్టాలను సవరిస్తూ విదేశీయులకు అనుగుణంగా అలాగే పర్యాటకాన్ని అభివృద్ధి చేసేందుకు రెండు వేల సౌదీ విజన్ లో భాగంగా ముందుకు అడుగులు వేస్తూ వెళుతూ ఉంది. రాబోయే రోజుల్లో Gulf దేశాలు కూడా తమ యొక్క చట్టాలన్నీ సవరణ చేసి ముందుకు వెళ్లే అవకాశం ఉందని చెప్పి దానికి ఉదాహరణ మనం చూసుకుంటే యుఏఈ అనమాట. పర్యాటకులను ఆకర్షించేందుకు చట్టాలను సవరించి పర్యాటకులకు నచ్చే విధంగా ఆ యొక్క దేశం మారింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.